కేంద్ర ప్రభుత్వ కార్మిక, ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ నిర్వహిస్తుంది. ఈపీఎఫ్ స్కీమ్లో చేరిన ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతాకు బేసిక్ శాలరీ నుంచి పన్నెండు శాతం జమ చేస్తారు. అంతే మొత్తంలో కంపెనీ యాజమాన్యాలు జమ చేస్తాయి. అయితే అందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్ పెన్షన్ పథకానికి వెళ్తాయి. మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్ ఖాతాకు జమ అవుతాయి. ఇది ఉద్యోగులకు రిటైర్మెంట్ నిధితో పాటు పెన్షన్ కల్పిస్తుంది. అయితే రిటైర్మెంట్కి ముందే ఈపీఎఫ్ అకౌంట్ నుంచి విత్డ్రా చేసుకునే వీలుంటుంది. ఎలాంటి పన్నులు లేకుండా పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు తీసుకోవాలంటే మాత్రం సదరు ఉద్యోగి ఐదు ఏళ్ల సర్వీసు పూర్తి చేసి ఉండాలి. అంటే ఐదు ఏళ్ల పాటు పీఎఫ్ ఖాతాకు కంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. అలాగే విత్డ్రా చేస్తున్న డబ్బులు రూ పాయింట్ ఐదు సున్నా వేలకు లోపలే ఉంటే సైతం ఎలాంటి ట్యాక్స్ పడదు. అయితే ఈపీఎఫ్ సబ్స్క్రైబర్ ఐదు ఏళ్ల సర్వీసు పూర్తి కాకుండానే రూ పాయింట్ ఐదు సున్నా వేలకు మించి డబ్బులు విత్డ్రా చేసినప్పుడు tax deducted at source cut అవుతుంది. అయితే ఇక్కడ ఓ విషయానికి కీలకంగా మారుతుంది. ఉద్యోగి తన పాన్ కార్డును కలిగి ఉన్నట్లయితే పది శాతం ట్యాక్స్ టీడీఎస్ కట్ అవుతుంది. అదే పాన్ కార్డు లేకుండా రూ పాయింట్ ఐదు సున్నా వేలకు మించి డబ్బులు విత్డ్రా చేస్తున్నట్లయితే ముప్పై శాతం మేర టీడీఎస్ కట్ అవుతుందని గుర్తుంచుకోవాలి.